జనసేన వైపు మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజా తొంగి చూస్తున్నారా? జనసేనతో మాజీ ఎమ్మెల్యే మంత్రాంగం నడుపుతున్నారా? ఇందులో వాస్తవం ఎంత? లోగుట్టు పెరుమాలకు ఎరక, నిజమో ఫేకో ఏమో గానీ దోచుకుని దాచుకున్న వారికి తమ పార్టీలో నో ఎంట్రీ అంటున్నారు జన సైనికులు.
హే మామ, ఎందుకయ్యా పక్క చూపులు చాలు చాలులే, నీ ఎవ్వారమంతా బయటపడుతుందని ఉలికిపాట?
తుని నియోజకవర్గంలో గత రెండు మూడు రోజులుగా మరి జనసేన పార్టీ వైపు కొత్త నాయకుల చూపు ఉన్నది ఉన్నది అన్నట్లుగా కొన్ని కథనాలు వినిపిస్తున్నాయి. మరి మాజీ ఎమ్మెల్యే అలాగే మాజీ మినిస్టర్ అయినటువంటి దాడిశెట్టి రాజా జనసేన వైపు చూస్తున్నారు, జనసేనలోకి వస్తున్నారనే టాకు ఇటు పేపర్లోనే అటు మీడియా సంస్థల ద్వారా రావడం మేమే విన్నాం. అతను వస్తున్నాడో లేదా అనేది మా నియోజకవర్గంలో ఉన్నటువంటి మాకెవరికి కూడా ఏ జన సైనికుడికి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సరే, రాజకీయ పార్టీలు అన్న తర్వాత ఒక పార్టీలో ఇంకో పార్టీలోకి వెళ్ళడం, ఇంకో పార్టీ వాళ్ళు ఇంకో పార్టీలోకి వెళ్ళడం అనేది సహజం. కానీ జనసేన పార్టీకి కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. ఆ సిద్ధాంతాలు నమ్మి వాటిని ఆచరించే విధంగా ప్రవర్తించడం అనేది మా రాష్ట్ర అధ్యక్షుడు జనసేన పార్టీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిది మెయిన్ ఉద్దేశం. అలాగే ఆ రకంగా ఎవరైతే ప్రవర్తిస్తారో, ఆ రకంగా సిద్ధాంతాలు నమ్మి ఎవరైతే అడుగులు వేస్తారో వారిని తీసుకోవడానికి ఆయన ఎప్పుడు ముందుకు వస్తారు. ఇక తుని నియోజకవర్గం ఈ మాజీ ఎమ్మెల్యే పరిస్థితికి వస్తే, ఫస్ట్ రాజకీయానికి పనికిరాని వ్యక్తిగా ఎవరు ఉన్నారంటే అతనే అని నేను చెప్తాను. ఎందుకంటే నీకు అధికారం ఉండగా కళ్ళు మూసుకుపోయి నీ ఇంటికి ఎంతో మంది బాధితులు, నియోజకవర్గం ప్రజలు, ఓట్లేసిన ప్రజలందరూ వాళ్ళకి సంబంధించిన పనుల కోసం వస్తే నువ్వు మేడెక్కి కిందకి దిక్కకుండా ఇరవై నాలుగు గంటలైనా సరే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళని ఏడిపించి తిరిగి వెనక్కి పంపించిన సంఘటనలు కోకొల్లలు. అలాగా చూసుకుంటే రాజకీయానికి నువ్వు పనికొస్తావా లేదా ముందు నువ్వు డిసైడ్ చేసుకో. నువ్వు ఏ పార్టీలోకి వెళ్తావు అనేది తర్వాత విషయం. జనసేన పార్టీ నిన్ను తీసుకుంటుందా తీసుకోదా అనేది అది మీకు అటు పార్టీకి సంబంధించిన విషయం. జన సైనికులుగా మా అభిప్రాయం, ఇలాంటి వ్యక్తి రాజకీయాలకు పనికిరాడు, జనసేనకి అసలే పనికిరాడు అనేది మా ఉద్దేశం. ఇది దానికి పరాకాష్ట నువ్వు గత ఎన్నికల్లో కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కానీ ఇదే జనసేన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిని నువ్వు మాట్లాడినటువంటి మాటలు కానీ, నువ్వు విమర్శించినటువంటి విమర్శలు కానీ ఇంకా మా గుండెల్లో అలాగే మోగుతూనే ఉన్నాయి.
లేదంటే పవన్తో అంటకాగి రాజకీయ పునర్జన్మ కోసమా? ఈ తాపత్రయం ఎవరి కోసం, ఎందుకోసం, నిజమెంత తెలియదు. కానీ మాజీ ఎమ్మెల్యే జనసేనలోకి ప్రవేశంపై మంత్రాంగం నడుపుతున్నట్లు వార్తలు గుప్పుమనడంతో జన సైనికులు బగ్గుమంటున్నారు.
దాడిశెట్టి రాజా అనే వ్యక్తి జనసేనలోకి జంప్ అవుతున్నారని, అయితే ప్రతి చోట మనం చూస్తే, అంటే థంబ్నైల్స్ లో కానీ లేకపోతే న్యూస్ పేపర్లో కానీ మనం చూస్తే కనుక దాడిశెట్టి రాజా జంప్ అని చెప్పి క్వశ్చన్ మార్క్ పెట్టారు. మీరు అందరూ కూడా గుర్తించాలి, ఆ క్వశ్చన్ మార్క్ ఎప్పటికీ కూడా క్వశ్చన్ మార్క్ లాగా ఉండిపోద్ది. ఎందుక అలా ఆ మాట అంటున్నానంటే, జనసేన పార్టీ అనేది సిద్ధాంతాల మీద నడిచేది. ఒక వ్యక్తి జనసేన పార్టీకి పాటుపడాలంటే లేకపోతే జనసేన పార్టీ తరఫున నిలబడాలంటే కొన్ని నియమ నిబంధనలు తప్పనిసరి. అలాంటి నియమాలు ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఈ దాడిశెట్టి రాజా అనే వ్యక్తి ఎప్పటికీ పాటించలేడు. ముఖ్యంగా అది దృష్టిలో పెట్టుకుని పార్టీ అయితే ఆయన ఆహ్వానించడని మేము మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం.
అప్పటి తెలుగుదేశం నాయకత్వంపై బుసలు కొట్టిన వ్యతిరేకతతో రెండుసార్లు తుని నియోజకవర్గ ప్రజలు నీకు పట్టం కట్టారు. ఇదంతా నీ ప్రభావమే అనుకుని విర్రవీగి చెలరేగిపోయావు.
అంచేత నువ్వు ఈ పార్టీలోకి రావడం అనేది అన్ఫిట్గా మా తుని నియోజకవర్గ జనసైనికులు అందరూ కూడా మేము అనుకుంటున్న మాట, మా ఆలోచన ఇది. ఇంకొకటి, ఈ పార్టీలోకి నువ్వు వద్దాం అనుకున్నప్పుడు నువ్వు పాటించవలసినటువంటి కొన్ని నియమాలు ఉంటాయి. అసలు నియమమే లేని వ్యక్తివి నువ్వు. అటువంటిప్పుడు ఈ పార్టీలోకి వద్దామనే ఆలోచన నీకు ఎలా వచ్చిందో మాకైతే అర్థం కాలేదు. ఓ రకంగా సిగ్గుపడుతున్నాం మేము అందరం కూడా. నువ్వు ఇలా వెళ్తున్నావంటే నీ పార్టీలో కూడా సిగ్గుతో మాట్లాడుకుంటున్నారు. నిన్న కాక మొన్న జనసేన పార్టీ మీద కేసులు పెట్టాం. రెండు వేల పంతొమ్మిదో ఎలక్షన్ కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ కానీ వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ అణిచేయడానికి మనం చేయని దుర్మార్గం లేదు, దుశ్చర్యలు లేవు. ఈవేళ ఇతను ఎలా వెళ్ళిపోతాడని చెప్పి అటు నీ పార్టీలో మనుషులు, ఇటు మా పార్టీలో మనుషులు కూడా చాలా అసహ్యంగా నీ గురించి మాట్లాడుకునే సందర్భాలు జరుగుతున్నాయి. అంచేత ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఒకవేళ ఇతని పార్టీలోకి వస్తే తీసుకోవడం తీసుకోవడం రాష్ట్ర పార్టీ అధ్యక్షుల నిర్ణయం. కానీ తుని జన సైనికులకి ఎలాంటి నాయకుడు కావాలో వాళ్ళకు ఒక స్పష్టమైన ఆలోచన ఉంది. దాని ప్రకారంగానే ఇక్కడ మరో కొత్త నాయకుడు రావడానికి సిద్ధంగా మేము గ్రీన్ సిగ్నల్ ఇస్తాం. కానీ ఇలాంటి క్రిమినల్ నేర చరిత్ర ఉన్నటువంటి వ్యక్తులను కానీ, క్రిమినల్ మైండ్తో రాజకీయాలు చేసినటువంటి వ్యక్తులకు కానీ మా తుని జన సైనికుల స్వాగతం పలకం అనేది ఈ సందర్భంగా నేను తుని జనసేన తరఫున తెలియజేసుకుంటున్నాను.
మా పవన్పై సంధి ప్రేలాపనలు పేలావు.
ఉభయ రాష్ట్రాల్లో ఒక యాక్టర్ కమ్ పొలిటీషియన్, పొలిటికల్ సర్కిల్స్లో ఉన్న టాక్ పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు పోలాండ్కి హవాలా చేస్తా సాక్ష్యాధారాలతో సహా సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో చిక్కున్నాడు అని మటుకి పొలిటికల్ సర్కిల్స్లో ఉన్న టాక్. అది ఎవరన్నారు నాకు తెలీదు.
లా అండ్ ఆర్డర్ గుర్తొచ్చేసింది సడన్ గానే ఈ పవన్ కళ్యాణ్ బాబా గారికి. ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ గత ప్రభుత్వాల మీద చాలా మెరుగ్గా ఉంది ఈ రోజు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్. ఈ బాబా గారు సడన్ గా గుర్తొచ్చేసింది. మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇదే జిల్లాలో నువ్వు తిరుగుతున్న ఇదే జిల్లా, నువ్వు లారీలో తిరుగుతున్న ఇదే జిల్లాలో కాపుల్ని హింసించి ట్రైన్ తగలబెట్టేసి ఈ జిల్లాలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి నీకు తెలుసా పవన్ కళ్యాణ్? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు కక్ష సాధింపులు ఒకసారి స్టడీ చేయి మళ్ళీ వెనక్కి వెళ్ళి.
ఆనాడే నీ రాజకీయ జీవితానికి పతనం ప్రారంభమైంది. అధికారాన్ని అడ్డుపెట్టుకుని నీ మావ చెలరేగాడు. దోపిడీలు, హత్యాకాండ నీ కనుసన్నల్లో పరాకాష్ఠకు చేరిన మాట వాస్తవం కాదా ప్రియనేస్తమా అంటూ జన సైనికులు సెటైర్లు వేస్తున్నారు.
మీరు వచ్చిన ఇక్కడ తుని క్యాడర్ ఏదైతే ఉందో ప్రస్తుతం మీపై అసంతృప్తి తప్ప, ఎందుకంటే మేము గత ఐదు సంవత్సరాలుగా మేము ఏదైతే పోరాటం చేసామో పోరాటం చేయడానికి గల కారణం మీరు చేసిన ఆ యొక్క బానిసత్వ పనులు అనమాట. సో అలాంటి పనులకి మళ్ళీ మేము ఎందుకు ఓడిని చేయాలని అనుకుంటాం? ఖచ్చితంగా దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. దాడిశెట్టి రాజా అనే వ్యక్తి జనసేన పార్టీకి అన్ఫిట్. మీరు కావాలంటే, అంటే నా యొక్క సలహాగా నేను చెప్తున్నా, మీరు జనసేన పార్టీలో చెయ్యాలి అనుకుంటే మీ కూడా ఎవరైతే పదకొండు మంది ఎమ్మెల్యేలు, మీ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు, మీ పార్టీ అంతా రాజీనామా చేసేసి మీ పార్టీని ఏదో పార్టీలో విలీనం చేసేసి అప్పుడు మేము జనసేన కార్యకర్తగా వస్తామంటే ఖచ్చితంగా మేము ఆహ్వానిస్తాం. ఒక నాయకుడిగా మీరు అన్ఫిట్. అది నేనే కాదు, మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పూర్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగినా మీకు చెప్తారు. దీనికి నిదర్శనం మొన్న ఏదైతే మీరు పదిహేను వేల ఓట్లు మెజార్టీ రాకపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నారో ఆ మాటే దీనికి నిదర్శనం. అంటే మీరు దేనికి ఆ తీసుకుంటున్నారు? మీరు సన్యాసం దేనికోసం దేనికి తీసుకుంటున్నారు? పదిహేను వేల ఓట్లు మెజార్టీ రాలేదని వైసీపీ పార్టీకి సన్యాసం తీసుకుందాం అనుకుంటున్నారా? రాజకీయానికే సన్యాసం తీసుకుందాం అనుకుంటున్నారా? అంటే రాజకీయానికి మీరు సన్యాసం తీసుకోలేరు, ఎందుకంటే మీరు రాజకీయ వ్యసనపరులు. మీకు ఏదైతే అధికారం వచ్చిందో దాన్ని దుర్వినియోగం చేసి మీరు రాజకీయ వ్యసనపరులుగా తయారైపోయారు. సో మీకు ఆ పార్టీలో మీరు ఇంకా తప్పదు, మీరు సన్యాసం తీసుకోవాలి. మీరు రాజకీయానికి అయితే ఎప్పటికీ సన్యాసం తీసుకోలేరు అనమాట. మీకు నిజంగా దమ్ముంటే మీరు ఎప్పుడు కోసేసుకుంటారు కదా, మాది కాపు కమ్యూనిటీ, మేము కాపులవి, మేము చాలా బలంగా ఉంటాం. మీరు గతంలో కూడా వ్యాఖ్యలు చేశారు, కాపులు ఎవరో కూడా జనసేనకు ఓటేయొద్దని. మరి ఈ రోజు మీరు కాపు అయ్యండి జనసేనలోకి ఎలా వచ్చేస్తారు? రాకూడదు కదా, తప్పు కదా. అంటే మీరు ఏదైతే మాటలు అన్నారో దేన్ని కూడా నుంచోబెట్టుకుంటలే, నిలబట్టలే, ఏ మాట మీద నిలబడట్లే. అలాంటప్పుడు అలా నిలకడలేని మనిషిని ఎవరిని కూడా జనసేన పార్టీ ఎప్పటికీ తీసుకోదు. ఎప్పటికీ తునిలో జన తునిలో కానీ ఏ నియోజకవర్గంలో అయినా నియమ నిబంధనలతో ఒక నిబద్ధత గల నాయకుడినే ఎంకరేజ్ చేస్తుంది జనసేన పార్టీ. ఇలా మీలాంటి మూర్ఖుల్ని అందరినీ తీసేసుకునే ఉద్దేశమే కళ్యాణ్ గారికి ఉండి ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందే మీలాంటి మూర్ఖ నాయకులు చాలా మంది ముందుకు వచ్చారు, ఎవరిని కూడా ఎంకరేజ్ చేయలేదు. కేవలం ఒక నిబద్ధత గల నాయకుడిని అయితేనే మేము ప్రోత్సహిస్తాం, జనానికి మంచి చేసేవాడిని అయితేనే మేము ముందుకు తీసుకెళ్తానే ఉద్దేశంతో ఏదైతే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నిర్ణయంతో ఉన్నారో మేము కూడా తూచా తప్పకుండా అదే నిర్ణయం పాటిస్తాం.
దాడిశెట్టి రాజా, నీ రాజకీయ జీవితం మెగా ఫ్యామిలీ పుణ్యఫలం కాదా?
అది మరిచి జగన్ రెడ్డి అండ చూసి పవన్పై అవాకులు చవాకులు పేలావు.
మూడు నెలల తర్వాత మళ్ళీ శ్రీమాన్ పవన్ కళ్యాణ్ గారు అలియాస్ దత్తపుత్రుడు మళ్ళీ బయటకు వచ్చి హడావుడి చేస్తున్నాడు. బీసీలు కాపులు కలిపి రాజ్యాధికారంలోకి రావాలి అని చెప్పేసి రకరకాల మాటలు మాట్లాడుతున్నాడు. బీసీలు కా నీ ఉద్దేశంలో బీసీలు కాపులు కలిపి చంద్రబాబు నాయుడు పల్లకి మొయ్యాలా అని చెప్పేసి నేను నిన్ను సూటిగా అడుగుతున్నాను. దత్తపుత్రుడు రేపు పద్నాలుగో తారీఖు వస్తున్నాడు. పద్నాలుగో తారీఖు మళ్ళీ జనసేన రాజ్యాంగంలో చంద్రబాబు నాయుడు ఏ పదాలైతే రాసి రాసి పెట్టాడో అవే పదాలు రేపు పద్నాలుగో తారీఖున ఉచ్చరిస్తాడు. ఆయన యాక్టింగ్ని బట్టి ఆయనకి ప్యాకేజ్ సిద్ధంగా ఉంటుంది పద్నాలుగో తారీఖు సాయంత్రం. ఈసారి ఇప్పుడే ఆర్ఆర్ఆర్ సినిమాకి ఆస్కార్ వచ్చిందని చెప్పేసి విన్నాం, ఆనందంగా ఉంది. దాన్ని మించి నాటు నాటు పాటను మించి పద్నాలుగో తారీఖుని దత్తపుత్రుడు డాన్స్ వేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఇదెలా మర్చిపోతామనుకుంటున్నావు? దారులన్నీ మూసుకొని పోయాయి. నీ అవినీతి సామ్రాజ్యంలో రాజ్యమేలిన దందాలు, దోపిడీలపై కేసులకు భయపడే పక్కచూపులు చూస్తున్నావని సామాన్యుడి సైతం గుసగుసలాడుకుంటున్నారని జన సైనికులు బహిరంగ వ్యాఖ్యలు చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. గత మూడు రోజుల నుంచి తుని నియోజకవర్గ జనసేన పార్టీలో కానీ మిగతా పార్టీలో కానీ రాజకీయంగా ఒక అంశం చర్చనీయాంశంగా మారింది. అదేంటంటే మన తుని మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ మినిస్టర్ గారైన దాడిశెట్టి రాజా గారు జనసేన పార్టీలో జంప్ అని వచ్చిన మార్పుతో కొన్ని కథనాలు వచ్చాయి న్యూస్ పేపర్లోని సోషల్ మీడియా ద్వారా. ఈ జంప్ అనే పదనానికి వాళ్ళు సృష్టించిందో ఏంటనేది అర్థం కావట్లేదు, కానీ మొత్తం అంతా గందరగోళ పరిస్థితి ఏర్పడింది. అంటే ఇప్పుడు దాకా కష్టపడి పది సంవత్సరాలు బట్టి కష్టపడి జనసేన క్యాడర్ని డెవలప్ చేసిన జన సైనికులందరిలోని కూడా వాళ్ళ మనోభావాలు ఎట్లా ఉంటుంది ఏంటి అనేది కూడా ఆలోచించుకొని మా అధినేత ఆలోచన ప్రకారం మేము నడుచుకుంటాం. రాజకీయంలో పార్టీలు మారడం అనేది చాలా సహజమైన విషయం. ఎందుకంటే రాత్రి రాత్రి మారిపోయే రాజకీయ వ్యవస్థలో మన ప్రజాస్వామ్యం ఉంది. అలాంటిది పార్టీలకు ఎవరైనా రావచ్చు, ఎవరైనా వెళ్ళిపోవచ్చు. ఈ రోజు ఉన్న రేపు రాకపోవచ్చు, రేపు ఉండకపోవచ్చు, కొత్త మళ్ళీ రావచ్చు. కాకపోతే ఏంటంటే గత పది సంవత్సరాలుగా నాయకత్వ లోపం ఉన్నా సరే వాళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని కేడర్ను బలోపేతం చేసుకుంటూ ఈ కూటమి గెలుపుకి తన వంతు కృషి చేసిన జన సైనికులు, వీర మహిళలు చాలామంది ఉన్నారు తుని నియోజకవర్గంలో. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఎవరిని తీసుకున్నా కొత్త రథసారథి కింద తుని నియోజకవర్గం ఎవరి రథసారథి కింద తీసుకున్నా సరే వారికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఈ విధంగా కోరుకుంటున్నాం. ఇంకెంతటి మన దాడిశెట్టి రాజా గారి విషయానికి వస్తే ఆయన గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు చేసిన కొన్ని తప్పుడు విధానాలు కప్పిపుచ్చుకోవడానికో లేదంటే ఏదైనా కేసుల గురించి ఎస్కేప్ అవ్వడానికో అధికార పార్టీ అధికార ప్రభుత్వంలో భాగస్వామైన జనసేన పార్టీలకు చేరుతున్నారా అనే సందేహం కూడా కలుగుతుంది జనాలకి. మాకు తెలిసి మా అధినేత మీద మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే గత మొన్న జరిగిన ఎలక్షన్లో ఇరవై ఒక ఎమ్మెల్యే సీట్లు, రెండు ఎంపీ సీట్లు తీసుకున్నారు. మేము కూడా ఫస్ట్ చాలా ఇదేంటి బాస్ ఇలా చేశారని చెప్పి మేము కూడా ఆశ్చర్యపోయాం. కాకపోతే రిజల్ట్ వచ్చిన తర్వాత దాని ప్రతిఫలం మాకు చాలా హ్యాపీనిచ్చింది. ఏదేమైనా సరే అధినేత నిర్ణయమే కీలకంగా భావిస్తాం కాబట్టి ఆయన ఏం చెప్తే శిరోధార్యంగా భావిస్తాం. కాకపోతే ఏంటంటే మన జనసేన సిద్ధాంతాలకి సరిపడే వ్యక్తులనే మా అధినేత సెలెక్ట్ చేసుకొని మా తుని నియోజకవర్గం రథసారథిగా పంపిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఇలాంటి వ్యక్తుల్ని ఎంకరేజ్ చేయరు అనే కా నమ్మకం అయితే మాకుంది.